Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి రెండు పథకాలను అయితే విడుదల చేయబోతుంది. ఇందులో ముఖ్యంగా మీకు తెలిసినటువంటి పథకం ఒకటైతే మరొక పథకం ద్వారా కూడా రైతులకు పైసలు అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా కోసం రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు భరోసాతో పాటు మరి ప్రభుత్వం ద్వారా మరొక పథకం ద్వారా రైతులకు పైసలు రాబోతున్నాయి. ఇప్పటికే అనేక పథకాల ద్వారా కూడా రైతులకు మేలు చేస్తున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం తాజాగా ఈ నిర్ణయంతో రైతులకు మరింత ఊరటనైతే కలిగిస్తూ ఉంది. రైతుల ఖాతాల్లోకి ఈ విధంగా మరొకసారి పైసలను జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి రైతుల ఖాతాల్లోకి ఏ పథకం ద్వారా పైసలు వస్తున్నాయి, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే రైతుల ఖాతాల్లో ఖాతాల్లోకి పైసలు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు రైతు భరోసాతో పాటు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మినటువంటి వారికి కూడా పైసలు అయితే వేయబోతున్నారు. మరి ఆ వివరాలన్నీ కూడా కంప్లీట్గా నేను ఇక్కడ మీకు తెలియజేయడం జరుగుతుంది. ఏ రైతుకు ఎన్ని పైసలు వస్తాయి, రైతు భరోసా ఎప్పుడు ఇస్తున్నారు ఏంటి అనేది. ఆల్రెడీ మనకు రబీ సీజన్ అనేది మొదలైపోయింది, ఖరీఫ్ సీజన్ ముగిసింది, రబీ సీజన్ మొదలైంది. మరి ఈ రబీ సీజన్కి సంబంధించి ప్రభుత్వం పైసలు అయితే ఇవ్వాలి. ఇక పంచాయతీ ఎన్నికలు కూడా ఉన్నాయి. మరి పైసలు ఎప్పుడు ఇస్తారనేది ఇక్కడ నేను క్లారిటీగా మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన నొక్కి వీడియోను అయితే లైక్ చేసేయండి. అలాగే లైక్ చేసిన వెంటనే పక్కనే షేర్ బటన్ వస్తుంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది ఎదురుగా. మరి దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటేనే తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా సమాచారాన్ని తెలుసుకోవచ్చు. చాలా ప్రతిష్టాత్మకంగా తెలంగాణ ప్రభుత్వం మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మీకు అందిస్తూ ఉంది. కాబట్టి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. ముందుగా తెలంగాణ ప్రభుత్వంతో ఎవరైతే మనకు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో ఆ రైతులకు పైసలు అయితే రాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ తెలియజేస్తాను. తెలంగాణలో ప్రస్తుత ఖరీఫ్ సీజన్కు సంబంధించి ధాన్యం కొనుగోలు ప్రక్రియ ఊపందుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా వరి కోతలు ముమ్మరం కావడంతో కొనుగోలు కేంద్రాలకు ధాన్యం భారీగా తరలివస్తుంది. పౌర సరఫరాల శాఖ సంస్థ లక్ష్యం మేరకు మొత్తం పదివేల నాలుగు వందల ముప్పై నాలుగు రెవెన్యూ గ్రామాలుండగా ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఐదు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. ఇందులో ఇప్పటికే ఎనిమిది వేల మూడు వందల అరవై ఒక్క కేంద్రాలను ప్రారంభించి రైతులకు సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ధాన్యం కొనుగోలు పరిశీలిస్తే మనకు శుక్రవారం నాటికి కేంద్రాలకు మొత్తం నలభై ఒక్క లక్షల యాభై రెండు వేల టన్నుల ధాన్యం అయితే వచ్చింది. ఇందులో దొడ్డు రకం ధాన్యం ఇరవై రెండు లక్షల ఎనభై ఆరు టన్నులు అయితే, సన్న రకం ధాన్యం పద్దెనిమిది లక్షల అరవై ఆరు టన్నులు అయితే ఉందన్నమాట. వచ్చిన ధాన్యం ఇప్పటి వరకు చూసుకుంటే టోటల్గా ముప్పై ఐదు లక్షల తొంభై ఆరు వేల టన్నులు అని చెప్పి మనకు ప్రభుత్వం అయితే కొనుగోలు చేయడం జరిగింది ధాన్యాన్ని. మరి కొనుగోలు చేసిన ధాన్యానికి సంబంధించి ప్రభుత్వం రైతులకు చెల్లింపులను కూడా మనకు వేగవంతం అయితే చేసింది. మద్దతు ధరతో పాటు బోనస్ కలిపి మొత్తం ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లను ప్రభుత్వం ఇప్పటికే విడుదల చేసింది. ఇక కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని నిల్వ చేయడం అలాగే తరలించడంలో కూడా అధికారులు చురుగ్గా వ్యవహరిస్తున్నారు. కొనుగోలు చేసినటువంటి ముప్పై ఐదు లక్షల తొంభై ఆరు వేల టన్నుల ధాన్యంలో ముప్పై ఐదు లక్షల ముప్పై తొమ్మిది వేల టన్నులను రైస్ మిల్లులకు తరలించగా రెండు వేల ఏడు వందల యాభై టన్నుల ధాన్యాన్ని గోదాముల్లో నిల్వ చేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా యాభై నాలుగు వేల రెండు వందల నలభై ఒక్క టన్నుల వడ్లను కొనుగోలు కేంద్రాల నుంచి మిల్లులకు తరలించాల్సి ఉంది. ఈ ప్రక్రియ కూడా వేగవంతంగా చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి మొత్తానికి ధాన్యం అమ్మినటువంటి వారికి ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను ప్రస్తుతానికి ప్రభుత్వం విడుదల చేసినట్లు. వాస్తవానికి ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కొనుగోలు ప్రక్రియ అక్టోబర్లో కాస్త జాప్యమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ అంశంపై ప్రత్యేక దృష్టి సారించి ఉన్నతాధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడంతో నవంబర్ నెలలో కొనుగోలు అసాధారణంగా వేగవంతమయ్యాయి. గతేడాది మాదిరిగానే కేంద్రాల్లో తూకం వేసిన ధాన్యాన్ని రైస్ మిల్లులకు తరలించడంలో లారీలు సరిపడా లేకపోవడం వంటి సమస్యలు ఈసారి సమస్యలు తలెత్తకుండా పౌర సరఫరాల శాఖ కూడా పటిష్టమైన ఏర్పాట్లు చేసింది. తద్వారా రైతులు వారి యొక్క ధాన్యాన్ని అమ్ముకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసి మనకు ఈ యొక్క ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మినటువంటి రైతులందరికీ కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం దాదాపు ఒక్కొక్కటికి అంటే ఇప్పటి వరకు కూడా ముప్పై ఐదు లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేశామని, దీనికి సంబంధించి మనకు అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలను విడుదల చేసినట్లు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం తాజా సమాచారాన్ని అయితే అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గత అక్టోబర్ నెల నుంచి కూడా ఈ కొనుగోలు ప్రారంభించినా కానీ ఇక్కడ నవంబర్లో అంటే గత ఈ నెల గత నెలలో మనకు పూర్తి స్థాయిలో ఈ యొక్క ధాన్యం కొనుగోలు అయితే ప్రారంభమైంది. ఇంకా మనకు కొన్ని టన్నుల బియ్యాన్ని టన్నుల వడ్లను కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక సన్న రకాల వడ్లను పండించినటువంటి వారికి బోనస్ క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ప్రభుత్వం అయితే అందిస్తూ ఉందన్నమాట. ఈ విధంగా మనకు తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకైతే ఈ సాయాన్ని అందించి వారికి మరింత మేలు చేస్తూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పైసలు అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ ఉందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క ధాన్యం కొనుగోలు పైసలు అయితే జమ అవుతున్నాయి. ఒకసారి మీరు ఖాతాలు చెక్ చేసుకుని ఈ ధాన్యం పైసలు మీకు వచ్చాయా లేదా అని చెప్పేసి తెలుసుకోండి. ఇక అదేవిధంగా మనకి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా మన తెలంగాణలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఈ పిఎం కిసాన్ సమాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను అయితే ఇచ్చింది. మరి ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలను తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఇక్కడ పైసలు అయితే విడుదల చేస్తూ ఉందన్నమాట. మరి ఇరవై ఒకటో విడత కింద రెండు వేల రూపాయలు ఇంకా పడినటువంటి వారు నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ రెండు చెక్ చేసుకుంటే మీకు ఈ యొక్క పైసలు వస్తాయా రావా అనేది తెలిసిపోతుంది అనమాట. మరి అవి రెండు చెక్ చేసుకుని ఈ పిఎం కిసాన్ పైసలు వచ్చాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి ఒకసారి. మరి పైసలు రాకుండా ఉంటే ఈ రెండు పనులు కనుక చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పైసలు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే పైసలను అయితే వేస్తూ ఉందన్నమాట. మరి ఇక్కడ ఎంత కూడా పూర్తి అయిపోయింది. ఇప్పుడు రబీ సీజన్ మొదలైంది కాబట్టి ఇక్కడ యాసంగి సీజన్ అనమాట. మరి యాసంగి సీజన్ మొదలైంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఇక్కడ ప్రభుత్వం రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకు ఈ పైసలు రావాలంటే ఖచ్చితంగా మనం కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ అప్డేట్స్ చేసుకోవాలి ఏంటనేది చూస్తే కనుక ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందించి దాని ప్రకారం ఇక్కడ మీకు అనుకున్న దాని ప్రకారం ఇక్కడ మీకు పైసలను అయితే ప్రభుత్వం జమ చేయబోతోంది. గత వానాకాలంలో ఏ విధంగా మనకు రైతులకు ఈ రైతు భరోసాను ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ యాసంగి రైతు భరోసాను కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి కౌలు రైతులకు కూడా మనకు ఆరు వేల రూపాయలను ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరుతో భూమి లేనటువంటి వారందరికీ కూడా కౌలు రైతులకు పైసలు ఇచ్చారు. మరి ఈసారి కూడా మళ్ళీ వారికి కూడా ఆరు వేల రూపాయల పైసలు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మరి ఇప్పుడు రైతు భరోసా ద్వారా అంటే సీజన్ మొదలవకముందే పైసలు ఇస్తే బాగుండని చెప్పి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఇప్పటికే సీజన్ మొదలైంది కాబట్టి ఈ రైతు భరోసా అనేది ప్రధానంగా రైతులకు ఎరువులు కొనుక్కోవడానికి, విత్తనాలు కొనుక్కోవడానికి ఉద్దేశించినటువంటి పథకం. అంటే సీజన్ ప్రారంభం అవ్వకముందు రైతులు విత్తనాలు కొనుక్కొని సిద్ధంగా పెట్టుకుంటే మనకు ఈ యొక్క పంటలు అనేది సాగు చేయడానికి సిద్ధంగా ఉంటారు కాబట్టి ఉపయోగపడుతుందని చెప్పి రైతుల ఉద్దేశం. కానీ ప్రభుత్వం ఇక్కడ సీజన్ మొదలైపోయి పూర్తి అయిపోయిన తర్వాత పైసలు వేస్తున్నదని కూడా రైతులు ఇక్కడ చెప్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఈ విషయం పైన కొంచెం శ్రద్ధ తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క యాసంగి రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోకుండా ఉంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ పైసలను అయితే అందిస్తుందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి యాసంగి రైతు భరోసాను ఈ నెల చివరి వారంలో, ఈ డిసెంబర్ నెల చివరి వారంలో మనకు రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి యాసంగి రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, అలాగే ఈ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా మిగిలినటువంటి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా కూడా అన్ని ఎకరాలకు కూడా ఈ రైతు భరోసా పైసలు అయితే అందిస్తామని చెప్పి మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యాసంగి రైతు భరోసా ద్వారా పైసలు అయితే తీసుకోండి. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ విధంగా కనుక మీరు అప్డేట్స్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి యాసంగి రైతు భరోసా మరియు ధాన్యాన్ని అమ్మినటువంటి పైసలు అయితే మీ ఖాతాల్లోకి జమ అవుతాయి. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండండి. మరి ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.